నేను నిన్న శ్రీశైలం వచ్చిన, ఏదో ఒక శ్రీశైలం నుంచి నాగార్జున సార్ వరకు లాంచ్ చేసిరంటే అక్కడికి ఒక టికెట్ బుక్ చేసుకొని శ్రీశైలం టు నాగార్జున సారు ఒకరోజు ముందు వచ్చి ఇక్కడ ఒక రోజు ఉండి ఫ్రైడే బయలుదేరినాను. ఇక్కడ ఉండి Friday, Saturday, Sunday lunch morning early morning nine o'clock అది లాంచ్ ఉంటే దాంట్లో సాగర్ వెళ్ళాలని ప్లాన్తో వచ్చిన. వచ్చినాక నాకు చాలా భయంకరమైన చేదు అనుభవం ఇక్కడ ఎదురైంది. శ్రీశైలంలో సింగిల్గా వస్తే రూమ్ ఇవ్వడం లేదు. ఇది మరి మన భారతదేశంలో ఉందో లేదో నాకు అర్థం కాలేదు. మరి ఇది చంద్రబాబు నాయుడికి భారతదేశ చట్టాలంటే గౌరవం లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. శ్రీశైలం ఏమన్నా వేరే దేశంలో ఉందా? మన దేశంలోనే ఉంది కదా. మన దేశంలోని చట్టాలు ఏం చెప్తున్నాయి? ఎవరైనా రూమ్ కావాలని పోతే రూమ్ కోసం పోయినప్పుడు ఏం చేస్తారు? అతని ఐడి అడుగుతారు, ఆధారాలు చూపమంటారు, చూపితే రూమ్ ఇస్తారు. కానీ నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి పర్మిషన్ తీసుకురా అంటే లగేజ్ అంతా వేసుకొని ఏ పోలీస్ స్టేషన్ దగ్గరికి ఎలా తిరుగుతాడు? అవి వచ్చిన వ్యక్తి శ్రీశైలం పుణ్యక్షేత్రం అని వస్తాడు ఏదో దేవుని దర్శించుకోవడానికి. దేవుని దర్శించుకోవడానికి వస్తే పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళను దర్శించుకోమని చెప్పే రూల్స్ ఏందో నాకైతే అర్థం కావడం లేదు. ఇంతకంటే దరిద్రమైన రూల్ ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉండదేమని నా అభిప్రాయం. చాలా కష్టపడ్డాను నేను. ఒక్కడు అంటే ఒక్కడు రావడం తప్ప నా వైఫ్ నా పిల్లలంతా అమెరికాలో ఉన్నారు. మరి నేను ఇంకెవరిని తీసుకొని వస్తాను ఇక్కడికి వచ్చినప్పుడు? ఇదేం రూల్స్ అసలు? ఇదేమో విచిత్రమైన రూల్స్. ఎందుకయ్యా ఈ రూల్స్ అని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఎవరో బ్యాచిలర్స్ వచ్చి నలుగురు ఆత్మ ఆత్మహత్యలు చేసుకున్నారు రూమ్లలో, అందుకని ఇవ్వడం. అలా అంటే ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని వీళ్ళు ఎవరైనా ఆపుతారా ప్రపంచంలో? ఒకవేళ ఫ్యామిలీసే వచ్చి నలుగురు ఫ్యామిలీలు రూమ్లలో రూములు తీసుకొని అందరు ఫ్యామిలీ ఫ్యామిలీలు చనిపోతే అప్పుడు మొత్తం వ్యవస్థనంతా అందరినీ పోలీస్ స్టేషన్కి పోయి ఫ్యామిలీలను కూడా పోలీస్ స్టేషన్కి పోయి పర్మిషన్లు తీసుకురమ్మని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆర్డర్ ఇస్తాడా? ఏమన్నా ఆయన ఏమన్నా రాజు అనుకుంటున్నాడా బా ఆంధ్రప్రదేశ్కు? ఇదేం పద్ధతి నాకు అర్థం కాలేదు. ఇది ఎక్కడెక్కడో దూర దూర రాష్ట్రాల నుంచి కూడా ఒక్కరే వస్తారు, అది సర్వసాధారణం. అందరికీ ఫ్యామిలీలు ఉండాలని లేదు కదా. వచ్చిన నల్లా పోలీస్ స్టేషన్కి పోమంటే ఇదేం రూల్స్ అని నాకైతే అర్థం కావడం లేదు. ఇది భారతదేశ రాజ్యాంగానికి వ్యతిరేకమని నా అనుమానం. ఒకవేళ ఇది కానీ రాజ్యాంగం అయితే ఇప్పుడు రాజ్యాంగం ఏం చెప్తుంది? మన చట్ట ప్రకారంగా ఎవరైనా వస్తే రూమ్ కావాలంటే ఐడి అడుగుతారు, అతని ప్రూఫ్లు అడుగుతారు, ఆ ఐడి అడుగుతారు, కరెక్ట్గా చెక్ చేసుకొని వెరిఫికేషన్ చేసుకొని రూమ్ ఇస్తారు. పోలీస్ స్టేషన్కి పోమనడం ఏంది? పుణ్యక్షేత్రంకి వస్తే పోలీసు వాళ్ళని దర్శనం చేసుకోవాల్సిన అవసరం మా కర్మ ఏం ఏం మాకేమొచ్చిందని. ఇది చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ శ్రీశైలం వచ్చిన వాళ్ళకు నిన్న లగేజ్ అంతా వేసుకొని నేను ఒక కిలోమీటరు పోయి ఆడ పోయి ఆడ అరగంట కూర్చొని వాళ్ళతో రాపించుకొని వస్తే లాస్ట్కు ఆ పోలీసు వాళ్ళు నా నెంబర్ తీసుకొని నా దగ్గరకు వచ్చి మళ్ళీ కొంత వసూలు చేసుకొని పోయారు. ఇదేం పద్ధతి ఇది? వాళ్ళని కరప్షన్లోకి దించుతున్నాడు పోలీస్ స్టేషన్ పీపుల్ను. ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మీరు వచ్చిందంతా దండుకోండి మీ దగ్గరకు వచ్చిన వాళ్ళ దగ్గర అని చెప్పి ప్రోత్సహిస్తున్నట్లు అనిపించింది నాకు. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.